ఓం శ్రీ గురుభ్యో నమః.
ఓం శ్రీ గురుభ్యో నమః. జయ గురుదేవ్.
జయ గురుదేవ్. నమస్తే గురూజీ.
గాడ్ బ్లెస్ you అండి.
Thank you మా. ఇప్పుడు నార్మల్‌గా మనం సాధన చేస్తున్నాం కదా!
హ్మ్.
సాధనలోన అంటే రకరకాల అనేక రకాలు ఉంటాయి.
హ్మ్.
అంటే నాకు తెలిసి కొంతమంది ఏంటంటే బాహ్యంగా అంటే బయట గురువుని పూజ చేస్తాం. ఇప్పుడు మన మార్గంలో ఏంటంటే గురువు వేరేగా ఉంటారు.
హ్మ్.
మనం గురు ధ్యాస, గురు ధ్యానం, గురు రూపంకి ధ్యానం చేస్తూ మనం సాధన చేస్తాం.
హ్మ్.
కొన్ని మార్గాల్లో లైక్ ఏంటంటే అంతరంలోనే గురువు ఉంటారు.
హ్మ్.
లైక్ అంటే మన శరీరమే మనకు ఒక గురువు అనేసి వాళ్ళు సాధన చేస్తుంటారు.
హ్మ్.
సో ఇలాగా జీవిత లక్ష్యం ఒకటే అయినప్పటికీ అనేక మార్గాల్లో ఉన్నప్పటికీ దీనికి దానికి డిఫరెన్స్ ఏమైనా ఉంటుందా?
హ్మ్. హ్మ్.
లేదా అంటే రెండు ఒకటేనా? అది కొంచెం క్లారిటీ కావాలి గురుజీ.
తప్పకుండా అండి. కొన్ని మార్గాల్లో అంతరంలో ఉన్న గురువుని డైరెక్ట్‌గా పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అదొక సాధన మీరు అడుగుతున్నారు. మనకి బాహ్యంగా ఔటర్ ఒక గురువుని, ఒక బాహ్య రూపంలో ఒక గురువుని పట్టుకొని దాన్ని శరణాగతి భావన చేస్తూ సాధన చేస్తున్న వాళ్ళు ఉంటారు. శక్తిపత సిద్ధ మహాయోగం కూడా మనకి బహిర్గతంగా ఉన్న గురువే, బాహ్యంగా ఉన్న గురువుతోనే సాధన చేస్తూ ముందుకు వెడతారు. అయితే ఇక్కడ ఇద్దరు పరమ లక్ష్యము ఒకటే, ఆధ్యాత్మిక లక్ష్యము ఒకటే. ఏంటి? మోక్ష స్థితికి చేరుకోవడం. అదే కదా.
అవును గురూజీ.
ఎవరు ఏ ఆధ్యాత్మిక సాధన చేసినప్పటికీ కూడా వాళ్ళకున్న ఒకటే లక్ష్యం ఏంటి? మోక్షస్థితి పొందడం.
మోక్షస్థితి.
మోక్షస్థితి పొందడము అంటే ఏవైతే గుణాలు ఉంటాయో తమోరజ సత్వ గుణాలు అన్నీ కూడా చిత్తం అంతా కూడా కంప్లీట్గా శుద్ధి కావడమే పూర్తి స్థాయిలో. సో ఇక్కడ ఆ విషయం ఫస్ట్ మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మామూలుగా మీరు చెప్పారు ఇంకా వేరే అదరు కొన్ని మార్గాల్లో అంతరంలోనే ఉన్న గురువు మీద అంతరం అంటే సహజంగా ఉన్న శ్వాసను గమనించడము లేదా హార్ట్ బీట్ గమనించడం ఏదో ఒకటి చేసి అంతరంలో ఉన్న గురువు నేనే సర్వము వ్యాపించి ఉన్నాను కదా అన్న భావన చేస్తూ పొందుతాము.
అవును గురూజీ.
అయితే ఇక్కడ మనకి ముఖ్యమైన విషయం ఏంటంటే, మీకు ఇందాక చెప్పాను, తమో రజో సత్వ మూడు గుణాలు నిద్రాణ స్థితిలోకి వెళ్ళాలి. అలా వెళ్ళాలి అంటే మనల్ని అంటిపెట్టుకుని ఉన్న ఏదైతే చిత్తం ఉంటుందో, చిత్తాన్ని ఆనుకొని అహంకారము, మనసు, గుణాలు, సంస్కారాలు, వాసనలు, కర్మలు ఏవైతే అంటిపెట్టుకుని ఉంటాయో మీరు నన్ను ఇప్పుడు శక్తిపత సిద్ధ మహాయోగ లాంటి మార్గాలు కానీ ఇంకా వేరైన మార్గాలు బాహ్యంగా ఉన్న గురువు పట్ల మొత్తం వదలడంలో తన అంతటా తన శరీరము, తన మనస్సు, తన బుద్ధి సర్వము గురువుని నింపుకుంటాడు.
హ్మ్. అవును.
ఆ సాధనలో తీవ్ర స్థాయికి వెళ్ళినప్పుడు, స్టార్టింగ్లో ఉండకపోవచ్చు, ఒక స్థాయికి ఒక స్థితికి వెళ్ళినప్పుడు ఏమవుతుంది అంటే తన అణువు అణువు, తన మనస్సు, తన ఆలోచన, తన కర్మ, తన గుణము, తన భావన సర్వము గురువే అన్న భావనలో అనుభవంలోకి ఉంటాడు.
ఓకే.
మొదట్లో ప్రయత్నం చేస్తాడు, తర్వాత భావన వస్తుంది, తర్వాత అనుభూతిలోకి ఉంటారు.
ఓకే.
అక్కడ ఏమవుతుందంటే నేను అనేది ఈజీగా వదలబడుతుంది.
హ్మ్. అర్థమైంది. నేను అనే అహంకారాన్ని ఈజీగా వదులుకోగలను.
మీరు ఈజీగా వదలబడతాము.
హ్మ్.
యాక్చువల్గా ఇక్కడ నేను ఉంటేనే గురువు సాధన అనుకోము, నా అంతటా మొత్తం నిండి ఉన్నది గురువు అనే స్థితికి సాధన పూర్తి అయ్యేప్పటికీ వెళతాం.
హ్మ్.
ఇక మీకు మీరు చెప్పారు కదా లోపల అంతరంలోనే ఉన్నారని, అక్కడ ఏం జరుగుతుంది అంటే అంతా వ్యాపించి ఉన్నది నేనే అన్నప్పుడు నేను అన్న భావనలో ఇరుక్కుపోతాం.
అవును.
నిజానికి ఉన్నది ఆ అనుభవంలోకి వెళ్ళడమే స్థితి.
అవును.
మోక్ష స్థితి ఏంటి? సర్వము వ్యాపించి ఉన్న పరమాత్మని అనుభవంలోకి తెచ్చుకోవటం, దాన్నే కదా మోక్షం అంటాము.
హ్మ్. అవును.
అయితే ఆ అనుకోవటంలో ఏమవుతుందంటే శరీరాన్ని, మనసుని, ఆలోచనని, బుద్ధిని నేను అని వాడుతారు. వాడినప్పుడు ఏమవుతుందంటే భావన అంటిపెట్టుకొని, శరీరాన్ని అంటిపెట్టుకుని ఆ నేను అనేది ఉండిపోతుంది. అందువలన అది అవ్వకపోవచ్చు. అంటే యాక్చువల్గా ఆ మార్గాల్లో మనకి ఇవ్వబడింది వేరు, కానీ సాధకుడు ఆ స్థితిని పొందడంలో కొంతమంది కష్టం అవ్వచ్చు.
హ్మ్. ఓకే.
రెండిట్లో మెయిన్ ఉద్దేశం ఏంటో మీకు అర్థమైంది కదా, జీవితంలో మోక్షస్థితి పొందడమే.
అదే జీవిత లక్ష్యంగా మోక్షం పొందడం. హ్మ్.
ఆ పొందేటప్పుడు ఏమైందంటే అక్కడ ఏదైతే తన వ్యాపించి ఉన్నది నేను అనుభవంలోకి రావటం వేరు, అనుకోవటం వేరు. అనుకునేటప్పుడు ఏమవుతుంది అంటే సాధనలో తను ఏం చేస్తాడు, అనుకోవడం మొదలు పెడతాడు.
హ్మ్.
ఆ అనుకునేటప్పుడు చూసిన ప్రతి దాంట్లో గుణం కూడా మళ్ళీ అంటిపెట్టుకుని ఉండిపోతుంది.
ఓకే.
అంటే ఈ బాగున్నది, లేనిది, ఉన్నది, కావాలన్నది ప్రతిదీ కూడా నేను అనుకొని సర్వము వ్యాపించి ఉన్నది నేనే అనుకుంటాను. సర్వం వ్యాపించి ఉండడం వేరు, అనుభవంలోకి చెందడం వేరు, అనుకోవటం వేరు. ఆ అనుకోవటం నేను మిగిలిపోతుంది.
అనుకోవడం వేరు. హ్మ్.
కానీ చెప్పింది గురువు బహుశా అందుకు అవ్వకపోవచ్చు. ఇక్కడ శరణాగతి భావంలో ఏమవుతుంది అంటే తన సర్వస్వాన్ని తాను లేకుండా సర్వాన్ని గురువుకు అర్పితం చేయటం వలన గురువుని నింపుకుంటాడు.
ఓకే.
ఆ స్థాయిలో సాధన అయినప్పుడు సంగతి చెప్తున్నాను నేను.
హ్మ్.
ఇక్కడ గురువుని నింపుకోవటంలో తను ఉండడు, ఇంకా అనుభవంలో చెందుతాడు. నిరంతరం కనిపించటం వలన మనకు ఇప్పుడు మామూలుగా ఇంకొంచెం డీప్గా చెప్తానండి. ఏదైనా మామూలుగా ఉన్న సాధకుడు భావన వచ్చింది అనుకుందాము, వాళ్ళకి ఆ భావన వెనకతలో వెళుతూ ఉంటారు. శరణాగతి భావన ఉన్నారు అనుకుందాం.
ఆ క్షణమే ఆ భావం నుంచి డిటాచ్ అవ్వడానికి గురువును ఆశ్రయిస్తాడు.
ఓకే.
మంత్రము, శబ్దము, రూపము లేదా కోరిక, ఆలోచన, సాధన ఏదో ఒకటి ఉపయోగించి దాని నుండి బయటికి ఈజీగా రాగలుగుతాడు. అంటే టక్మని వెంటనే తనలో కాన్షియస్గా గురువు ఉన్నాడు కదా, గురువుకి ఇచ్చేస్తుంది కదా, నాలో ఉన్నది గురువే కదా, తన వాసన, తన గుణాలు, తన పరిస్థితులు, తన కర్మలు, తన యొక్క జీవితంలో కూడా గురువుని నింపేస్తాడు.
హ్మ్. ఆ! ఓకే.
తను సహజంగానే దూరం అయిపోతాడు. సో ఈజీగా ఆ మోక్ష స్థితిలోనికి వెళ్ళడానికి, అనుభూతి చెందడానికి ఈజీగా ఉంటుంది.
Thank you గురూజీ.
అర్థమైందా?
చాలా బాగా ఎక్స్‌ప్లెయిన్ చేశారు.
జై గురుదేవ్.